ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండము 72వ సర్గ యందలి గల 1వ శ్లోకం నుంచి 54వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని భరతుడు కైకేయి భవనమునకు పోయి తల్లికి ప్రణమిల్లుట, ఆమె చెప్పగా తన తండ్రి స్వర్గస్థుడయ్యాడు అని విని దుఃఖితుడై విలపించుట, అన్న రాముడు ఎక్కడా అని అడిగి ఆమె వలన రామ వనవాస వార్తను వినుట అనే కథగా విందాం. తండ్రి గృహంలో తండ్రి కనబడకపోగా భరతుడు తల్లిని చూడడానికై ఆమె గృహానికి వెళ్ళాడు. దూరదేశం నుండి తిరిగి వచ్చిన కుమారుని చూడగానే కైకేయి సంతోషించి బంగారు ఆసనం నుండి దిగ్గున లేచింది. భరతుడు శోభావిహీనమై ఉన్న తన గృహంలో ప్రవేశించి మంగళకరములైన తల్లి పాదాలను స్పృశించి నమస్కరించాడు. ఆమె యశస్శాలి అయిన ఆ కుమారుని శిరస్సుపై మూర్కొని కౌగులించుకుని ఒడిలో కూర్చుండబెట్టుకుని ప్రశ్నింప ప్రారంభించింది. నీవు తాతగారి ఇంటి నుండి బయలుదేరి ఎన్ని రోజులైంది? రథంపై శీఘ్రంగా ప్రయాణం చేయడం చేత నీకేమీ మార్గాయాసం కలగలేదు కదా? నీ తాత, నీ మేనమామ అయిన యుధాజిత్తు క్షేమంగా ఉన్నారా? నీ ప్రవాసం సుఖంగా గడిచిందా? ఈ విషయాలన్నీ చెప్పు అని పలికింది. కైకేయి ప్రేమపూర్వకంగా ఈ విధంగా ప్రశ్నించగా భరతుడు ఆమెకు అంతా చెప్పాడు. నేను తాతగారి ఇంటి వద్ద నుండి బయలుదేరి నేటికి 7 రోజులైంది. నీ తండ్రి అయిన కేకయ్యరాజు, నా మేనమామ అయిన యుధాజిత్తు క్షేమంగా ఉన్నారు. శత్రు సంహారకుడైన కేకయ్యరాజు నాకు ఇచ్చిన ధనాన్ని, రత్నాలను తీసుకుని వచ్చేవాళ్లు మార్గంలో అలసట చెందడం చేత వారిని వెనుకరమ్మని నేను ముందుగా వచ్చేశాను. రాజ సందేశం తీసుకుని వచ్చిన దూతలు తొందర పెట్టడం చేత నేను ముందుగా వచ్చాను. నేను కొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్నాను, సమాధానం చెప్పమ్మా అని ఇలా కొనసాగించాడు. శయనించడానికి తగినది, బంగారం చేత అలంకరింపబడినది అయిన నీ పర్యంకం శోభావిహీనంగా ఉంది. ఇక్కడ ఉన్న దశరథ మహారాజు పరివార జనులెవ్వరూ ఆనందంగా ఉన్నట్లు కనబడ్డం లేదు. దశరథ మహారాజు ఎక్కువగా ఇక్కడ నీ గృహంలోనే ఉండేవాడు. ఈనాడు ఆయన కనబడ్డం లేదు. ఆయన్ని చూడ్డానికై నేను ఇక్కడికి వచ్చాను. నా తండ్రి గారికి పాదాభివందనం చేయాలి. ఆయనని గురించి చెప్పు. ఆయన ఇక్కడికి రాకపోతే నా పెద్ద తల్లి అయిన కౌసల్య గృహంలో ఉన్నాడా అని అడిగాడు. అన్ని విషయములు తెలిసినదైనను కూడా రాజ్యలోభంచే మోహితురాలైన ఆ కైకేయి ఈ విషయాలేవియో తెలియని ఆ భరతునకు భయంకరమైన అప్రియ విషయాన్ని ప్రియమైన విషయాన్ని చెప్పినట్లు చెప్పింది. మహారాజు, మహాత్ముడు, తేజస్శాలి, యజ్ఞములు చేసినవాడు, సత్పురుషులకు ఆశ్రయభూతుడు అయిన నీ తండ్రి ప్రాణులన్నింటికీ ఏది చివరి ఆ గతి పొందాడు. ఆ మాట వినగానే భరతుడు పితృశోకం చేత మిక్కిలి బాధపడుతూ వెంటనే నేలపై పడిపోయాడు. అతడు అయ్యో చచ్చితిని అని జాలి కొలుపునట్లుగా దీనంగా పలుకుతూ చేతులు చాచి నేలపై పడిపోయాడు. పితృమరణం చేత కలిగిన దుఃఖం భరింపరానిదై అతని మనస్సును కలత చెందినట్లు చేసింది. ఇట్లు శోకాక్రాంతుడై అతడు విలపించాడు. సుందరమైన ఆ నా తండ్రి శయనము వర్షాకాలము గడిచిన పిమ్మట నిర్మలంగా ఉన్న రాత్రియందు ఆకాశము చంద్రునితో ప్రకాశించినట్లు ప్రకాశిస్తూ ఉండేది. ధీశాలి అయిన నా తండ్రి లేకపోవడం చేత ఆ శయనమే ఈనాడు చంద్రుడు లేని ఆకాశం వల్లే, నీరు ఎండిపోయిన సముద్రం వల్లే ప్రకాశరహితమై ఉంది. జయించు వారిలో శ్రేష్ఠుడైన భరతుడు కంఠముతో బాష్పమును అనగా డగ్గుత్తికను కలిగించే శ్లేష్మాధికమును విడుస్తూ శోభాయుక్తమైన ముఖాన్ని వస్త్రంతో కప్పుకుని మనసులో అధికంగా పీడితుడయ్యాడు. ఆర్తుడైన భరతుడు వనమునందు గండ్రగొడ్డలి చేత ఛేదించిన సాలవృక్షము మానువలే నేలపై పడి ఉన్నాడు. శోకార్తుడైన భరతుని చూసి కైకేయి అతనిని నేల మీద నుండి లేవదీసి ఈ విధంగా పలికింది. గొప్ప కీర్తి గల ఓ రాజకుమారా, లెమ్ము లెమ్ము, అలా పడుకుని ఉన్నావేమిటి? సభలలో సమ్మానమును పొందడానికి అర్హత గల నీ వంటి సత్పురుషులు ఈ విధంగా దుఃఖిస్తారా? శీలమును వేదవాక్యములను అనుసరించు నీ బుద్ధి దాన యజ్ఞాదులందు అధికారము కలదై సూర్యుని గృహమున కాంతి వలె అవిచ్ఛిన్నంగా ప్రకాశిస్తుంది అని పలికింది. అనేక విధములైన శోకములు చుట్టుముట్టగా అతడు నేలపై దొర్లుతూ చాలాసేపు ఏడ్చి తల్లితో మరలా ఈ విధంగా అన్నాడు. మహారాజు రామునకు రాజ్యాభిషేకం చేయునో లేదా ఏదైనా యజ్ఞం చేయునో అని ఆలోచించుకుంటూ నేను సంతోషంతో ప్రయాణం చేశాను. నేను అనుకున్నదంతా తారుమారైంది. నిత్యము నా ప్రియహితములు కోరు నా తండ్రిని చూడజాలకపోవడం చేత నా మనసు బ్రద్దలైపోయింది. తల్లి, నేను ఇక్కడ లేనప్పుడు తండ్రి చనిపోవడానికి అతనికి ఏం వ్యాధి వచ్చింది? స్వయంగా తండ్రికి ప్రేత సంస్కారం చేసిన రామాదుడు ధన్యాత్ములు కదా. కీర్తిమంతుడైన మహారాజునకు నిజంగా నేను వచ్చినట్లు తెలియదు. తెలిసి ఉంటే శీఘ్రంగా నన్ను వంచి నా తలపై ఆఘ్రాణించి ఉండేవాడు. బూడిద కప్పి ఉన్న నన్ను ఏ చేతితో మాటిమాటికి తుడుచుచుండేవాడో. శ్రమ లేకుండా పనులను సాధించు నా తండ్రి యొక్క సుఖకరమైన స్పర్శ గల అట్టి హస్తం ఎక్కడ ఉంది? ఏ రాముడు నాకు సోదరుడో, తండ్రియో, బంధువో, ధీమంతుడైన ఏ రామునకు నేను దాసుడనో, శ్రమ పడకుండా కార్యాలను సాధించే ఆ రామునకు నన్ను గూర్చి శీఘ్రంగా తెలుపు. ధర్మం తెలిసిన పూజ్యులందరికీ కూడా అన్నగారు తండ్రే కదా. అట్టి అన్నగారి పాదాలు పట్టుకుంటాను. ఇప్పుడు నాకు అతడే గతి కదా. ధర్మములు తెలిసినవాడు, నిత్యము ధర్మమును అనుసరించేవాడు, సత్యమైన ప్రతిజ్ఞ కలవాడు, దృఢమైన నియమం కలవాడు, పూజ్యుడు, సత్యమైన పరాక్రమం కలవాడు, మహారాజు అయిన నా తండ్రి ఏం చెప్పాడు? నాకు నా తండ్రి ఇచ్చిన చివరి సందేశం యథాతథంగా వినగోరుతున్నాను. భరతుడు ఈ విధంగా ప్రశ్నించగా కైకేయి జరిగినది జరిగినట్లుగా చెబుతూ ఈ విధంగా పలికింది. ఆ రాజు హా రామ, హా లక్ష్మణ అని విలపిస్తూ పరలోకాన్ని పొందాడు. నీ తండ్రి పాశములచే కొట్టబడిన మహాగజం వలె మృత్యు పాశములచే చుట్టబడిన వాడై చివరి మాటలు ఈ విధంగా పలికాడు. సీతా సమేతుడై తిరిగి వచ్చిన రాముని, మహాబాహువైన లక్ష్మణుని చూడగలిగిన వారు ధన్యాత్ములు కదా అన్నాడు. అప్రియమైన ఆ రెండవ వార్తను వినగానే భరతుడు దుఃఖిస్తూ దిగులు చెందిన ముఖంతో తల్లిని మరలా ఈ విధంగా అడిగాడు. ధర్మాత్ముడైన రాముడు సోదరుడైన లక్ష్మణునితోనూ సీతతోనూ ఇప్పుడెక్కడికి వెళ్ళాడు? భరతుడు ఈ విధంగా ప్రశ్నించగా అతని తల్లి, నా కుమారునికి ప్రియమైన విషయాన్ని చెబుతున్నాను అనే భ్రాంతితో చాలా అప్రియమైన వాక్యాన్ని జరిగింది జరిగినట్లుగా చెప్పడానికి ప్రారంభించింది. కుమారా, నారచీరలు ధరించి సీతా సమేతుడై లక్ష్మణుడు కూడా వెంటరాగా దండకారణ్యానికి వెళ్ళాడు అన్నది. భరతుడు ఆ మాటలు విని తన వంశం ఔన్నత్యం తెలిసినవాడవడం చేత రాముడేమైనా అధర్మకార్యం చేయడం చేత దేశం నుండి వెడలగొట్టబడినాడా అని శంకిస్తూ మరల ప్రశ్నించాడు. అమ్మా, రాముడు ఎవ్వడైనా బ్రాహ్మణుని ధనాన్ని అపహరించలేదు కదా? అపరాధమేమీ లేకుండా అతడు ఏ ధనవంతుడనైనను దరిద్రుడనైనను హింసించలేదు కదా? రాకుమారుడైన రాముడు పరభార్యలపై అభిలాష చూపలేదు కదా? భ్రూణహత్యా పాపం చేసిన వాని వలె అతనిని దండకారణ్యానికి ఎందువలన పంపివేశారు అని అడిగాడు. పిమ్మట చపల స్వభావురాలైన అతని తల్లి తాను వెనక చూపిన స్త్రీ స్వభావమునే పురస్కరించుకుని తాను చేసిన పనిని గూర్చి జరిగినది జరిగినట్లు చెప్పడానికి ప్రారంభించింది. మూఢురాలు, బుద్ధిమంతురాలను అనే గర్వం కలది అయిన కైకేయి మహాత్ముడైన భరతుని మాటలు విని సంతోషిస్తూ ఈ విధంగా పలికింది. రాముడు ఏ బ్రాహ్మణుని ధనం కూడా కొంచెమైనా హరించలేదు. అతడు పాపం చేయని ధనికుని గాని దరిద్రుని గాని ఎవరిని హింసించలేదు. రాముడు పరభార్యలను కంటితో చూడను కూడా చూడడు. కుమారా, రామునకు అభిషేకం జరగనున్నదని వినగానే నేను నీ తండ్రిని నీకు రాజ్యం ఇమ్మని రాముని అరణ్యానికి పంపివేయమని కోరాను. నీ తండ్రి తన నియమాన్ని పాటిస్తూ ఆ విధంగానే చేశాడు. సీతా లక్ష్మణ సమేతుడైన రాముని అరణ్యానికి పంపివేశాడు. మహాకీర్తిశాలి అయిన మహారాజు తన ప్రియపుత్రుడైన రాముడు కనబడకపోవడం చేత పుత్రశోకంతో బాధపడుతూ మరణించాడు. ఇప్పుడు నీవు రాజత్వాన్ని స్వీకరించు. ఈ విధంగా నేను నీకోసమే ఇదంతా చేశాను. శోకాన్ని సంతాపాన్ని విడిచి నీవు ధైర్యాన్ని అవలంబించు. ఈ నగరము, శత్రు బాధాదులు లేని ఈ రాజ్యము కూడా నీకు అధీనంలో ఉన్నాయి. శాస్త్ర విధానం తెలిసిన వశిష్ఠుడు మొదలైన బ్రాహ్మణ శ్రేష్ఠులతో కలిసి శీఘ్రంగా రాజునకు యథావిధిగా సంస్కారం చేసి మనసులో ఏ దైన్యం లేనివాడవై రాజ్యాభిషిక్తుడవు అగుము.
అని పలికింది. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం 72వ సర్గయందలి గల 1వ శ్లోకం నుంచి 54వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని, భరతుడు కైకేయి భవనమునకు పోయి తల్లికి ప్రణమిల్లుట, ఆమె చెప్పగా తన తండ్రి స్వర్గస్థుడయ్యాడు అని విని దుఃఖితుడై విలపించుట, అన్న రాముడు ఎక్కడా అని అడిగి ఆమె వలన రామ వనవాస వార్తను వినుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం 73వ సర్గ యందలి గల 1వ శ్లోకం నుంచి 28వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని, భరతుడు కైకను చీకొట్టుట, ఆమెపై తీవ్రంగా కోపించుట అనే కథను వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.